Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్. శ్రీరామ్ వెంకట్ ఈ సీరియల్లో శంకర్ క్యారెక్టర్లో నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial షూటింగ్ సెట్లో చిన్నప్పటి ఆకాంక్ష వచ్చి శ్రీరామ్ వెంకట్ సార్ని కలుసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో శ్రీరామ్ వెంకట్ గారు అండ్ అలాగే చిన్నప్పటి ఆకాంక్ష చాలా చాలా హ్యాపీగా సరదాగా షూటింగ్ సెట్లో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా premaenthamadhuram serial hero Sriram Venkat and చిన్నప్పటి ఆకాంక్ష లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.